నమస్తే, welcome to K V R news nine. Vinukonda పట్టణం ఇరవై ఏడో వార్డు స్వీపర్ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి ప్రచారం. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ మరియు వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవి ఇంటింటికి తిరిగి ప్రజలతో ప్రభుత్వ నూతన సంక్షేమ పథకాలు, సుపరిపాలన లక్ష్యాలు మరియు వాటి అమలు తీరు గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ఆఫీస్కి వెళ్ళి పని అవ్వకపోతే నా దగ్గర రండి. పిల్లలకు డబ్బులు వచ్చినాయి కదమ్మా?
వచ్చినాయి సార్, ముగ్గురు పడ్డాయి.
అబ్బబ్బబ్బా, చాలా సంతోషం. ఎలా ఉంది ప్రభుత్వం?
బాగుంది సార్.
గ్యాస్ తీసుకున్నావా? ఉచిత గ్యాస్?
పడ్డాయి సార్ డబ్బులు కూడా, సబ్సిడీ పడ్డాయి.
ఓకే, వెరీ గుడ్, thanks అమ్మా. ఎంత ఎంతమందికి వచ్చినాయి? ఇద్దరికి వచ్చినాయా? గత ప్రభుత్వంలో ఎంతమందికి వచ్చినాయి? ఇప్పుడు ఎంతమందికి వచ్చినాయి? ప్రభుత్వ పథకాలు ఈ సంవత్సరం నుండి ఏమేమి అందినాయి నీకు?
ప్రభుత్వ పథకాలు మాకు తల్లి వందనం అందినాయి సార్. ఇప్పుడు ముగ్గురు నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. నా ముగ్గురు బిడ్డలకి తలా పదమూడు వేలు ముప్పై తొమ్మిది వేల రూపాయలు వచ్చినాయి సార్ నాకు. అలాగే ఉచిత గ్యాస్ వచ్చింది నాకు. అలాగే కొన్ని సంక్షేమ పథకాలు ఉన్నా కూడా మన వార్డులో ఏ పని ఉన్నా కూడా మన మీ ద్వారా మన నర్సి గారు ఏ పని ఏ పని కావాలన్నా కూడా చేస్తున్నారు. అన్ని కార్యక్రమాలు అన్ని అన్ని విషయాల్లో మంచిగా జరుగుతున్నాయి సార్ మాకు.
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఇప్పుడు తేడా ఏం తెలుసుకున్నావు, నీకేమనిపించింది?
గత ప్రభుత్వంలో ఏదైనా రాక్షస పాలనలాగా జరిగింది సార్. ఏదైనా మనుషులు చూసి పనిచేశారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో మన ప్రతి ఒక్క ఇంటికి న్యాయం జరుగుతుంది సార్. మన పార్టీ భేదం మాత్రం చూడలేదు. మన పార్టీలో మాత్రం అందరూ అందరికీ సంక్షేమ పథకాలు బాగా అందుతున్నాయి. అందరికీ బాగా అన్ని అనుచితమైన మొత్తం బాగా జరుగుతుంది.
నీకే పథకాలు అందినాయి?
తల్లికి తల్లికి వందనం అంది అందినాయి సార్. నాకు ఉచిత గ్యాస్ వచ్చింది సార్.
వస్తుంది పెన్షన్ వస్తుందా? అమ్మా, ఏమైనా సమస్యలు ఉన్నాయా? సూపర్ అమ్మా. సమస్యలు ఉన్నాయా? ఏమన్నా? ఎంతమందికి తల్లి వందనం పడ్డాయి? ఇద్దరు బిడ్డలకు వచ్చింది. ఇంకా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తున్నాయి పెన్షన్ డబ్బులు? నాలుగు వేలు. సంతోషంగా ఉందా? నెల నెల ఇస్తున్నారా లేదా? అమ్మా అందరికీ నమస్కారం. ఓకే, అందిద్ది, ధైర్యంగా ఉండు, హ్యాపీగా ఉండు.
పల్లె మరి.
బాగుంది ఈ బండి ఇచ్చింది కూడా. గత నాలుగు సంవత్సరాల్లో కౌన్సిలర్ హేమలత పనులు అడిగినా పట్టించుకొని ప్రభుత్వాన్ని చూశారు. ఇప్పుడు తల్లికి వందనం పథకం వచ్చింది. ప్రతి బిడ్డకి చదువుకోవడానికి డబ్బులు వేశారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇచ్చారు.
అలాగే గత ప్రభుత్వంలో మంచినీళ్ళ స్కీమ్ పూర్తి చేయలేకపోయారు. ఇంటింటికి మంచినీళ్ళ శాశ్వత మంచినీటి పథకం పూర్తి చేయలేకపోయారు. ఒక్క శాతం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారి సహకారంతో, మంత్రి నారాయణ గారి సహకారంతో రెండు వందల పది కోట్ల నిధులు తీసుకొచ్చాం. ప్రతి వార్డు, ప్రతి బజార్కి మరి ట్యాపులు ఇచ్చి, ఇంటింటికి ట్యాపులు ఇచ్చి మంచినీటి శాశ్వత మంచినీటి పథకాన్ని ప్రజలకు అందిస్తాము. రానున్న రెండున్నర సంవత్సరాల్లో మొత్తం పూర్తి చేస్తాం. రానున్న మూడు నెలల్లో టెండర్ ప్రాసెస్ అయిపోయి పనులు మొదలవుతాయి. రెండున్నర సంవత్సరాల్లో మొత్తం స్కీమ్ మొత్తం పూర్తి చేసి మరి టూ ఇయర్స్ లోనే ప్రజలకు అందించే విధంగా ముందుకెళ్తాం. ఎన్నో సంవత్సరాల కల, పేదల కల, ఇంటింటికి మంచినీళ్ళు కావాలి, ప్రతిరోజు మంచినీళ్ళు కావాలని ప్రజల కలలు ఈ రోజు నెరవేరుతున్నాయి. చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి సహకారంతో శాశ్వత మంచినీటి పథకం ప్రజలకు అందిస్తున్నాము. మంచినీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం కాబోతా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో ఏళ్ల నుండి ఈ మంచినీటి సమస్య పరిష్కరించాలని నా కోరిక. మూడు చెరువులు కూడా అనుసంధానం చేసి పెద్ద చెరువు చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే విధంగా ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్తాం. ప్రతి ఇంటికి ప్రభుత్వ ఖర్చులతో ట్యాప్ వేసి మంచినీళ్ళు కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు పద ప్రభుత్వ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయి, పార్టీలకు అతీతంగా అందుతున్నాయి. ఇందాక ఒక వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కలిసి, ఏమండి మాకు కూడా ఈ పథకాలు అందినాయి, మా బిడ్డలు ఇద్దరికి డబ్బులు వచ్చినాయి, మాకు చాలా సంతోషంగా ఉందని చెప్తే మాకు ఆనందం వేసింది. మేము ఎప్పుడు కూడా పార్టీలు చూడం, పేదలకు అందించాలనే చూస్తాం తప్ప పార్టీలకు అతీతంగా ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. వంట గ్యాస్ మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నాం. అలాగే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేయటం గొప్ప విషయం. ఎందుకంటే గత ముఖ్యమంత్రి పది లక్షల యాభై వేల కోట్ల అప్పులు చేసి ప్రజల నెత్తిన పడేసి వెళ్ళాడు. ఈ రోజు ప్రజల మీద ఉన్న భారాన్ని మరి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రతి నెల వడ్డీలు కడుతూ, ప్రతి నెల అప్పులు తీరుస్తూ అదనంగా ఈ ఈరోజు సంక్షేమ పథకాలు అందించడం అనేది ఈ రోజు ప్రపంచంలోనే ఒక గిన్నీస్ బుక్ రికార్డ్. గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయల పెన్షన్ పెంచుతామని రెండు వందల యాభై పెంచారు. కానీ ఈ రోజు చంద్రబాబు గారు మొదటి నెల నుండే వెయ్యి రూపాయలు, మూడు వేలు, నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం, దివ్యాంగులకు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు ఇచ్చి మరి ఈ రోజు ప్రజలకు ఎంతో అండగా ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో ఆగస్టు పదిహేను నుండి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తున్నాం. ఈ అవకాశాన్ని కూడా ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. మహిళలందరికీ మహిళల.